క్రీస్తునందు ప్రియమైన దేవుని సంఘమా, దేవుని పిల్లలు, రాత్రి కాలంలో పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడుతున్నటువంటి దైవ సందేశం ఒకసారి మనం గమనించుదాం. నలభై కీర్తనలో కీర్తనాకారుడు రాసినటువంటి, దావీదు రాసినటువంటి కీర్తన నలభైవ కీర్తనలో మనం కొన్ని విషయాలు ధ్యానించుకుందాం. మొదటి వచనం మనం గమనిస్తే, యెహోవా కొరకు నేను సహనంతో
కనిపెట్టుకుంటా.
యెహోవా కొరకు నేను సహనంతో కనిపెట్టుకుంటుని, ఆయన నాకు చెవి యొగ్గి నా మొర ఆలకించెను. పిల్లలు గమనించండి, ఈ లోకంలో మనం ఏదైనా విషయం మనకు దొరికేంత వరకు ఎంతో సహనం కలిగి ఉండాలి. ఎంతో చదువు చదివి ఎడ్యుకేషన్ చేసి ఎంతో పిల్లలు ఎంతోమంది పిల్లలు జాబుల కోసం ఎంతో సహనంతో ఎదురు చూస్తూ ఉంటారు. ఆ టెస్ట్, ఈ టెస్ట్, ఆ ఎగ్జామ్స్, ఈ ఎగ్జామ్స్, కాంపిటేటివ్ ఎగ్జామ్స్, రకరకాల పరీక్షలు రాసి ఎడ్యుకేషన్ అయితే అయిపోయింది, చదువు అయితే అయిపోయింది, కానీ వీళ్ళ జాబ్ కోసం వాళ్ళు ఎన్నో సంవత్సరాలు చూస్తూ ఉంటారు. కాబట్టి ఆ జాబు వచ్చేంత వరకు ఏం చేయాలంటే సహనంతో కూడా
కనిపెట్టు.
కనిపెట్టుకొని ఉండాలి. కాబట్టి ఎంతో సహనం అవసరమని అర్థం. ఇక్కడ కీర్తనాకారుడు ఏమంటున్నాడంటే, నా మొర ఆయన ఆయన నాకు చెవి యొగ్గి నా మొర ఆలకించును. కాబట్టి దావీదు మొర పెడుతున్నాడంట, ఆ మొర ఆయన ఆలకించును అంటున్నాడు. ఎప్పుడు ఆలకించాడంట? నేను యెహోవా కొరకు సహనముతో కనిపెట్టుకుంటుని. దేవుని కోసం నేను సహనంతో కనిపెట్టుకొని ఉన్నాను, ఎదురు చూస్తున్నాను, వెయిట్ చేస్తున్నాను. కాబట్టి అలా వెయిట్ చేసినందువలన ఆయన నా నాకు చెవి యొగ్గి నా మొర ఆలకించును. దేవుడు కూడా మన ప్రార్థన ఆలకించి మనకు సహాయం చేయాలంటే ఎంతో సహనం అవసరం. ఒక్కోసారి మనల్ని పరీక్షిస్తుంటాడు దేవుడు.
కాబట్టి సహనంతో ఎదురు చూస్తూ ఉండాలి, కనిపెట్టుకొని ఉండాలి. అప్పుడు నీ సహనాన్ని, నీ ఓపికను ఆయన గమనించి ప్రియులరా తప్పకుండా నీ మొరను దేవుడు ఆలకిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
అవును ప్రియులరా, గమనించండి. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ఈ రాత్రికాలంలో పరిశుద్ధాత్ముడు చెప్పే విషయాలు, దేవుని సన్నిధికి వచ్చిన మనం ఆయన మనకు సహాయం చేసేంత వరకు కూడా ఎంతో సహనంతో కనిపెట్టుకొని ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే భక్తులైనటువంటి అబ్రహాము గారిని గురించి మనం ధ్యానించినప్పుడు ప్రియులారా గమనించండి, డెబ్బై ఐదు సంవత్సరంలో దేవుడు అబ్రహామును దర్శించాడు. మంచి యుక్తప్రాయం అన్నమాట. ఆ సమయంలో దేవుడు దర్శించి, నేను నిన్ను దీవిస్తాను, అయితే నువ్వు ఒకటి చేయాలి, నేను చూపించే దేశానికి నువ్వు వెళ్ళాలి. నీ దేశం నుండి, నీ బంధువుల యొద్ద నుండి కదా నేను చూపించే దేశానికి నువ్వు వెళ్ళాలి. మూడు విషయాలు చెప్పాడు. ఒకటి, నీ తండ్రి ఇంటి నుంచి, నీ దేశం నుండి, నీ బంధువుల యొద్ద నుండి నీవు నేను చూపించే దేశానికి వెళ్ళమన్నాడు. పిల్లరా సరే, ఇంకొకటి ఇక ఏమన్నాడంటే దేవుడు పోను పోను దేవుడు ఏమన్నాడంటే, నీకు సంతానం ఇస్తాను, నీ సంతానం వలన భూలోక వంశములన్నీ ఆశీర్వదించబడతాయి, నీ వలన నీ సంతానం అని చెప్పేసి, నేను ఇచ్చినదే నీకు సంతానం అని చెప్పేసి దేవుడు వాగ్దానం చేశాడు. ప్రియులరా, అయితే అబ్రహాం గారు ఎంతో సహనంతో కనిపెట్టుకుని ఉన్నాడు. ఎన్ని రోజులు? డెబ్బై ఐదు, డెబ్బై ఆరు, డెబ్బై ఏడు, డెబ్బై ఎనిమిది, డెబ్బై తొమ్మిది, ఎనభై కదా.
పది సంవత్సరాలు.
ఈ రీతిగా ప్రతి సంవత్సరం సహనంతో కనిపెట్టుకుని ఉన్నాడు. ఈ సంవత్సరం ఇస్తాడేమో, ఈ మీదటికి ఇస్తాడేమో, ఈ సంవత్సరం ఇస్తాడేమో అని చెప్పేసి ఎంతో సహనంతో కనిపెట్టుకున్నాడు. అయితే దేవుని పరీక్ష కదా, సహనముతో నీవు కనిపెట్టుకుంటే ఆయన నా మొర ఆలకించెను, నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను. ప్రియులారా గమనించండి, ప్రియమైన వాళ్ళారా, అయితే నూరో సంవత్సరమున ఆయన దర్శించి ఆయన కాలములో, ఆయన టైంలో కదా, నియమించిన కాలంలో, తను ఏర్పాటు చేసుకున్న కాలంలో దేవుడు అబ్రహాముకి సంతానం ఇచ్చాడు. ఆ సంతానమే ఇస్సాకు గారు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఎప్పుడైతే నువ్వు దేవుని కొరకు, ఎవరి కోసం కనిపెట్టుకోవాలి?
మనుషుల కోసం కనిపెట్టుకుంటుంటారు, ఉద్యోగం కోసం కనిపెట్టుకుంటారు, పని కోసం కనిపెట్టుకుంటారు, పిల్లల కోసం కనిపెట్టుకుంటారు, ధనధాన్యాల కోసం కనిపెట్టుకుంటారు, యజమానుల కోసం కని యజమానురాల కోసం కనిపెట్టుకుంటారు.
పిల్లల కోసం.
నీ అవసరాలు తీర్చబడటానికి లోకం వైపు చూస్తూ ఉంటావు కానీ దేవుని వైపు చూడలేవు. దేవుని యొద్ద దేవుని యొద్ద సహనముతో కనిపెట్టుకుని యెహోవా కొరకు, ఎవరి కొరకు కనిపెట్టుకోవాలి?
యెహోవా కొరకు.
దేవుని కొరకు మనం కనిపెట్టుకోవాలి. ఆయన రావాలని, నిన్ను దీవించాలని ఆయన కోసం మనం కనిపెట్టుకోవాలి. ఒక ఎమ్మెల్యే గారు వస్తుందంటే ఉదయం నుండి ఆయన వచ్చేంత వరకు ఎంతో సహనంతో ఆ కదా కార్యకర్తలందరూ కనిపెట్టుకుని ఉంటారు. ఆ రీతిగానే స్టూడెంట్స్ కదా క్లాసులో మాస్టర్ గారు వచ్చేంత వరకు కనిపెట్టుకుంటారు. ఎందుకోసం? వాళ్ళు టీచింగ్ కోసం, వాళ్ళు పాఠాలు నే నేర్చుకోవటం, చదువు కోసం, ఎడ్యుకేషన్ కోసం.
చదువు కోసం.
ఆ రీతిగానే ఒక కలెక్టర్ గారు వస్తుందంటే ఆయన ద్వారా మనం ప్రాంతం దీవించబడటానికి ఆ ప్రాంతవాసులందరూ ఎంతో కనిపెట్టుకొని ఉంటారు. వచ్చేంతవరకు కని వచ్చిన తర్వాత ఆయన ద్వారా కదా మేలులు పొందుకోవటానికి దేవునికి మహిమ కలుగు. అలా ఆ రీతిగానే అంటే మనమంట యెహోవా కొరకు కనిపెట్టుకోవాలి. యెహోవా కొరకు ఎలా కనిపెట్టుకోవాలంటే సహనముతో కనిపెట్టు, ఎంతో సహనం కావాలి. గమనించండి ప్రియులరా, అబ్రహాము ఎంతో సహనముతో వృద్ధాప్యం నూరేళ్ళు వచ్చేంత వరకు సహనముతో కనిపెట్టుకున్నప్పుడు దేవుని వాగ్దానాన్ని నెరవేర్చాడు మన దేవుడైన ప్రభువారు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఆ రీతిగా మరో నెక్స్ట్ ఉదాహరణ ఎగ్జాంపుల్ మనం చూస్తే యోబుకు భయంకరమైనటువంటి జబ్బు చేసింది.
వ్యాధి.
అది కూడా ఆయన యొక్క పరీక్షలో ఒక భాగమే ప్రియులారా. అయితే ఎంతో సహనంతో కనిపెట్టుకున్నాడంట ప్రియులారా, గమనించండి. అప్పుడు యోబు యొక్క సహనాన్ని దేవుడు పరీక్షించి యోబును స్వస్థపరిచి రెండంతల ఆశీర్వాదం ఇచ్చాడు.
ఉమ్.
ఆయన ఆశీర్వదించే వరకు, ఆయన తగ్గించేంత వరకు కదా ఆ బలవంతుని వైపుకు, దేవుని వైపు కనిపెట్టుకుని ఉన్నాడంట. సహనముతో కనిపెట్టుకున్నాడు దేవుని కొరకు. స్వస్థత కోసం డాక్టర్ కోసం ఎలా కనిపెట్టుకుని ఉంటావో, భౌతిక సంబంధమైన డాక్టర్ కంటే పరమ డాక్టర్ అయిన మన దేవుని కోసం కనిపెట్టుకొని ఉండాలి. సహనముతో నువ్వు స్వస్థత పొందాలంటే, నీ జబ్బు నయము కావాలంటే దేవుని దగ్గర కూడా కదా డాక్టర్ కోసం ఎలా కనిపెట్టుకుని ఉంటావో అంతకంటే ఎక్కువగా నీ దేవుడైన యెహోవాకు సహనముతో కనిపెట్టుకున్నాడు. ఆయన వచ్చేంత వరకు కనిపెట్టుకుని ఉండాలి. ఆయన నిన్ను తాకేంత వరకు కనిపెట్టుకుని, ఆయన నిన్ను దీవించేంత వరకు నీవు కనిపెట్టుకుని ఉండాలి.
ముప్పై ఎనిమిది ఏండ్ల నుంచి కదా మరి ఆ కోనేటి దగ్గర పడి ఉన్నటువంటి పక్షవాతంతో ఉన్నటువంటి వాడు.
పక్షవాతం
ప్రియులరా,
బహుకాలం నుంచి
దేవదూత వచ్చి ఆ కోనేటిలో నీళ్లు కదిలించినప్పుడు తనకంటే ముందు ఎవరొకరు దిగుతున్నారు, తద్వారా వాళ్ళు స్వస్థత పొందుతున్నారు.
ఒకరు దిగుతున్నారు.
ఇతను ఆ కోనేటిలో దిగటానికి స్కోపు లేనందువలన, పక్షవాతంతో ఉన్నందువలన, ఎవరు సహాయం చేయనందువలన అక్కడే పడి ఉన్నాడంట. ఎన్ని సంవత్సరాలు? ముప్పై ఎనిమిది సంవత్సరాలు పడి ఉన్నాడు.
ముప్పై ఎనిమిది సంవత్సరాలు, ముప్పై ఎనిమిది.
ఎన్ని సంవత్సరాలు? ముప్పై ఎనిమిది సంవత్సరాలు. ఈ విషయాన్ని గమనించిన దేవుడు ఇతను ఆ సహనంతో కనిపెట్టుకుని, ఎవరో ఒకరు నాకు సహాయం చేయపోతారా, ఎవరో ఒకరు నాకు ఇదిగో ఆ నీటిలోనికి దించ దించకపోతారా అని చెప్పేసి అక్కడే ఉండి అన్ని సంవత్సరాలు కనిపెట్టుకునేవాడు. ప్రభువారి వయసు అప్పటికే ముప్పై సంవత్సరాలు, ముప్పై రెండు సంవత్సరాలు ఉంటాయి. అంటే ముప్పై ఎనిమిది సంవత్సరాలు అంటే ప్రభువారి ఈ లోకానికి రాకముందు నుంచే ఆ యొక్క ఆ మరి ఆ కోనేటి దగ్గర ఉన్నాడని, ఆ మండపాల దగ్గర కోనేటి దగ్గర, బెతెస్దా అనేటువంటి కోనేటి దగ్గర ఉన్నాడన్నాడు.
ప్రభు దగ్గరికి రాని కాడి నుంచి
దేవుని స్తోత్రం. ప్రియులరా, కాబట్టి తాను స్వస్థత నొందుకుంటానని దేవుని కోసం, ఒక మనిషి సహాయం కోసం, ఎవరు సహాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఓపికతో కనిపెట్టుకుని ఉన్నాడు, సహనంతో కనిపెట్టుకున్నాడు. ఎవరు మనుషులు ఎవరు సహాయం చేయలేకపోయారు, కానీ ప్రభువారే భూలోకానికి మనిషి కుమారుడుగా వచ్చినప్పుడు కదా, ఆయనే ఆ కోనేటి దగ్గర తన అవసరతను ఎరిగిన దేవుడు అతని దగ్గరికి వెళ్ళి ఏం చేశాడంట?
సహాయం
స్వస్థపడగోరుచున్నావా అని అడిగాడంట. అయ్యా, నాకెవరు సహాయం చేయట్లేదయ్యా, ఈలోపు నేను వెళ్ళేలోపు దేవదూత వచ్చి నీళ్లు కదిలించినప్పుడు వేరొకళ్ళు దిగుతున్నారు, వాళ్ళు స్వస్థపడి వెళ్తున్నారు, ఇన్ని సంవత్సరాల నుంచి నేను ఇలానే జరుగుతుందయ్యా అని ప్రభువారి దగ్గర విన్నవించుకున్నప్పుడు అయితే లేచి నీ పరుపెత్తుకున్నాడు మన దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియులరా, ఏదో ఒక రోజున నాకు సహాయం దొరుకుద్దని ఓపికతో సహనంతో కనిపెట్టుకొని ఉన్నాడు పక్షవాతంతో బాధపడుతున్నటువంటి వ్యక్తి. ఎవరు మనుషులు ఎవరు సహాయం చేయలేకపోయారు, కానీ దేవాది దేవుడే కదా వచ్చి కదా తన యొక్క సమస్యను పరిష్కరించినట్లు, స్వస్థత ఇచ్చినట్టు దేవుని లేఖనాలు చూస్తున్నాం. అలానే యోబు కూడా అనేక సంవత్సరాలు ఆ ఎలర్జీతో బాధపడ్డాడు. ఎన్ని చేసినా ఏం చేసినా ఎలర్జీ తగ్గట్లేదని అర్థం పిల్లరా. అయితే యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకుని పోనని ఆయన కూడా సంతోషిస్తున్నట్లుగా దేవుడు వచ్చి మరలా తనను కనికరించేంత వరకు దేవుని కోసం దేవుని కోసం కనిపెట్టుకొని ఉన్నాడు.
ఎదురు చూస్తూ
ఎన్నో సంవత్సరాల తర్వాత దేవుడు మరలా వచ్చి తనను కనికరించి బాగు చేశాడు.
బాగు చేస్తూ.
ఒక నిమిషంలో హీల్ అయిపోయాడు, స్వస్థత వచ్చేసింది ప్రియబిడ్డ. కాబట్టి ఎప్పుడైతే మనం దేవుని కొరకు కనిపెట్టుకుంటూ ఉంటామో మనం ఎప్పుడు సిగ్గుపడమని అర్థం. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దేవుని కోసం కనిపెట్టుకున్న నిజమైన దేవుని నమ్ముకొని ఆయన నమ్ముకున్న మనం సిగ్గుపడమని లేఖనం ఉంటుంది. యెహోవాను నమ్ముకున్నవాడు సిగ్గుపడడు, యెహోవాను నమ్ముకున్నవాడు కలవరపడడు, యెహోవాను నమ్ముకున్నవాడు కదా ఇంకా ఏమన్నాడు, భయపడడు. యెహోవాను నమ్ముకున్నవాడు నమ్ముకునివాడు సీయోను కొండ వలె ఉంటాడని కదా, కదిలించబడని కదా, కదలని సీయోను కొండ వలె ఉంటాడని దేవుడు వాక్యములు బలపరుస్తున్నాడు. కాబట్టి మనము కూడా ఇక మనుషుల కోసం ఎదురు చూడకుండా దేవుని కొరకు, యెహోవా కొరకు సహనంతో కనిపెట్టుకుందాం. ప్రభువా, నువ్వు తప్ప నాకు సహాయం చేసేవాళ్ళు లేరయ్యా, నీవే నా సహాయకుడవయ్యా. శత్రువులు నన్ను చంపాలనుకుంటున్నారు, లెక్కలేని పాపములు నన్ను నా చుట్టుకొని ఉన్నాయి అంటున్నాడు. జిగటి గల దొంగ ఊబిలోంచి నన్ను పైకి నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరిచెను అని మాట్లాడుతూ ఉన్నాడు. గర్విష్ఠులనైనా త్రోవ విడిచి అబద్ధము తట్టు తిరుగు వారినైనా లక్ష్య పెట్టక యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడని మాట్లాడుతున్నాడు. ఆ తర్వాత మన ఇంకా ఏమంటున్నాడంటే పిల్లలు లేఖనాల్లో కదా, ఇక చూడండి పన్నెండు వచనం, లెక్కలేని అపాయములు నన్ను చుట్టుకొని ఉన్నాయి, నా దోషములు నన్ను తరిమి పట్టుకొనగా నేను తల ఎత్తి చూడలేకపోతుని, లెక్కకు అవి నా ఎంట్రుకలకు మించి ఉన్నవి. అన్ని అపాయాలు ఉన్నాయి, అన్ని దోషాలు ఉన్నాయి అని అర్థం. వీటి నుంచి, ఈ అపాయాలన్నిటి నుంచి ఎవరు కాపాడలేరు. అందుకే దావీదు కీర్తనగాడు, అయ్యా లెక్కలేని అపాయములు నన్ను చుట్టుకొని ఉన్నాయా, నా దోషములన్నీ నా కదా, నా దోషములన్నీ ఏమంటున్నాడు,
నా దోషములన్నీ
నా దోషములన్నీ నన్ను తరిమి పట్టుకుంటున్నాయ్యా, నన్ను తరుముతున్నాయా, నేను తల ఎత్తలేకపోతున్నానయ్యా, లెక్కకు అవి నా తల వెంట్రుకల కంటే ఎక్కువగా ఉన్నాయి నా పాపాలు.
నన్ను
అంటే ఓ టోటల్గా నేను పాపినయ్యా, ఈ పాపాల నుంచి నేను విడుదల పొందలేకపోతున్నానయ్యా.
తల ఎత్తి చూడలేకపోతుంది.
ఇంకా ఏమంటున్నాడు, తల ఎత్తుకోలేకపోతున్నానయ్యా నా పాపాలను బట్టి, లెక్కలేని అపాయములు అపాయములు నన్ను చుట్టుకొని ఉన్నాయ్యా అని చెప్పేసి, అని శత్రువులు నన్ను అపాయాలు ఆపదలు నన్ను చుట్టుకుని ఉన్నాయి కదా, నా పాపములే నన్ను తరిమి పట్టుకుంటా ఉన్నాయి, తల ఎత్తుకోలేని స్థితిలో ఉన్నాను యేసయ్యా, నన్ను కాపాడమని దేవునికి ప్రార్థన చేస్తున్నాడు.
లెక్కకు అవి నా తల వెంట్రుకలకు మించి ఉన్నవి. తరిమి పట్టుకుని
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకా మనం గమనిస్తే పద్నాలుగు వచ్చిన, నా ప్రాణము తీయుటకై యత్నించు వారు సిగ్గుపడి బొత్తిగా భ్రమసియుందురుగాక అని ప్రార్థిస్తున్నాడు. నాకు కీడు చేయగోరు వారు వెనుకకు మళ్ళింపడి సిగ్గునందురుగాక అని ప్రార్థన చేస్తున్నాడు. ముందుగానే ఆ దేవుని సంధిస్తున్నాడు.
నన్ను చూసి
నా ప్రాణమును నా ప్రాణం తీయాలని, నా ప్రాణమును తీయుటకై కదా దు యత్నించుచున్నారు వాళ్ళు సిగ్గుపడి వెనుకకు మళ్ళించి భ్రమసియుందురుగాకని మాట్లాడుతున్నారు. నాకు కీడు చేయగోరు వారు ఆ వెనుకకు మళ్ళింపబడి సిగ్గునందురుగాక. అవును ప్రియులారా, ప్రార్థనలో దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. అయ్యా, ఈ ఆపదలన్నీ నన్ను చుట్టుకుని ఉన్నాయి, కాపాడమని ప్రార్థన చేస్తున్నాను. నా ప్రాణం తీసేవాళ్ళు నా ప్రాణం తీయటానికై యత్నిస్తున్నారయ్యా. ఆ తర్వాత నాకు కీడు చేయాలని వాళ్ళు చూస్తూ ఉన్నారయ్యా, వాళ్ళందరినీ సిగ్గుపరచు ప్రభు, వాళ్ళందరినీ వెనకకు తరిమేయ్యా అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి మనం కూడా మనకు వచ్చినటువంటి ఆపదలను బట్టి, మనకు వచ్చినట్టు మనను మనల్ని చంపాలని చూస్తున్న వారిని బట్టి, మనకు ఇంకా కీడు చేయాలని చూస్తున్న వారిని బట్టి మనం ఏం చేయాలంటే దేవునికి ఆ మొరపెట్టే బిడ్డలుగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలా ఉన్నప్పుడు తప్పకుండా ఆయన కదా, నేను శ్రమల పాలు దీనుడది, ప్రభు నన్ను తలంచుకుని నాకు సహాయము నీవే, నా రక్షణకర్తవు నీవే దేవా, ఆలస్యము చేయకమని ప్రార్థన చేస్తున్నాడు. కాబట్టి ప్రియులరా, అప్పుడంట ఆయన ఏం చేస్తాడంట, ఏం చేశాడు ఏం చేశాడంట ఒకసారి చూద్దామా? మొదటి రెండు వచనాలు. నా ప్రాణము ఆ
నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి
చీకటగల దొంగ ఊబిలో నుండి ఏమంటున్నాడు?
ఆయన నన్ను పైకెత్తును.
నాశనకరమైన గుంటలో నుంచి నన్ను పైకెత్తాడు. ఆ జిగటగల దొంగ ఊబిలోంచి నన్ను ఆ పైకెత్తును.
ఆయన నన్ను పైకెత్తును.
నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచును.
ఆయన నన్ను స్థిరపరచును.
కనుక నేను స్తోత్ర రూపము, తనకు స్తోత్ర రూపము క్రొత్త గీతమును నేను నా నోట ఉంచెను.
నోట ఉంచెను.
అనేకులు దాన్ని చూసి భయభక్తులు కలిగి యెహోవా యందు నమ్మిక ఉంచుదురని మాట్లాడు. కాబట్టి నా ప్రభు నన్ను నాశనకరమైన గుంటల్లోంచి విడిపించాడు, జిగటగల దొంగ ఊబిలోంచి విడిపించాడు.
గర్విష్ఠులైన త్రోవ విడిచి అబద్ధమైన పలుకుతున్నారు.
నా పాదములు పైకెత్తి ఏం చేశాడంటే ఆయన నన్ను పైకెత్తి నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరిచాడు. కాబట్టి నేను ఆయన గూర్చి ఒక కృత కీర్తన పాడుతానని కీర్తనగాడు కదా గానం చేస్తూ ఉన్నాడు. అలాగా ఆ కొత్త పాట పాడుతూ ఉంటేనంట దానిని చూసి అనేకులు దేవుని యందు భయభక్తులు భయభక్తులు ఉంచెదరు. యెహోవా యందు నమ్మిక ఉంచెదరు, భయభక్తులు కలిగి యెహోవాను నమ్ముకుంటారు. కాబట్టి దేవుడు నీకు చేసిన ఉపకారాలు మర్చిపోకుండా విను, దేవుడు నీకు చేసిన ఉపకారాలు మర్చిపోకుండా ఆయనకు స్తోత్ర గీతాలు పాడుతూ ఉంటే ఆ క్రొత్త గీతాన్ని బట్టి అంట అనేకులు భయభక్తులు కలిగి ఏం చేస్తారంట?
నమ్మిక ఉంచెదరు. గర్విష్ఠులైన త్రోవ విడిచి అబద్ధమైన పలుకు
యెహోవాను నమ్ముకుంటారు. దేవునికి స్తోత్రం. అవును ప్రియులారా, నమ్మిక ఉంచుతారు, నమ్ముకుంటారని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి.
నమ్మిక ఉంచెదరు.
కాబట్టి ప్రియులారా, మనుషుల కోసం ఆ కనిపెట్టుకోవటం కాకుండా దేవుని కోసం కనిపెట్టుకుని ఆయన దీవించేంత వరకు, ఆయన వచ్చేంత వరకు, ఆశీర్వదించేంత వరకు మనం కనిపెట్టుకుని ఉంటే, యాకోబును పెనుగులాడినప్పుడు ఎలా దీవించి వెళ్ళాడో అలా నేను నన్ను కూడా తప్పకుండా సహనముతో కనిపెట్టుకో, ఓపికతో కని ఓర్పుతో కనిపెట్టుకోవాలి. అప్పుడు తప్పకుండా ఆశీర్వాదం పొందుకుంటాం. వ్యవసాయకుడు అంట కడవరి వాని కోసం కదా ఆయన ఎప్పుడు కనిపెట్టుకుని తొలకరి వర్షం కోసం కనిపెట్టుకొని ఉంటాడంట.
తొలకరి వర్షం
అలానే మనం కూడా కనిపెట్టుకుని ఉంటే తప్పకుండా మనకు ఆశీర్వాదాలు ఉంటాయి. అలాగనే అలాగనే లేఖనాలలో ఒక మాట ఏముందంటే, యజమానుడంట ఆ దాసుడంట యజమానుని వైపు చేతులెత్తి కనిపెట్టుకుని ఉంటాడంట.
కన్ను.
తప్పకుండా ఆయన సహాయం చేస్తాడు. దాసి దాసి అంట యజమానురాల వైపు చేతులు చాపుతూ కనిపెట్టుకుని ఉంటుందంట, సహాయం దొరుకుద్దని. అలానే మనం కూడా కనిపెట్టుకుని ఉంటే తప్పకుండా ఆయన సహాయం చేస్తాడు, సహాయం చేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ మాటలు మన వెనుకలో దేవుడు దీవించును గాక. ఆమేన్ చెప్దాం. ఆమేన్. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన మా యేసయ్య, ఈ రాత్రి కాలంలో హీల్ అనే మా అయ్యా నీకు స్తోత్రాలు, స్తోత్రాలు అయ్యా. లెక్కలేని రెండు అపాయములు ప్రభువా, విస్తారమైన దోషములు మమ్మల్ని చుట్టుపట్టుకొని మేము విడుదల పొందలేని స్థితిలో ఉన్నాం. దేవా, మమ్మల్ని చంపాలని, మా ప్రాణం తీయాలని శత్రువులు చూస్తున్నారు. యేసయ్యా, మమ్మల్ని చంపాలని చూస్తున్నటువంటి శత్రువులు దేవా.